Welcome back to our channel Siri Homely Food. ఈరోజు అయితే మనం స్వీట్ కార్న్ సమోసా అయితే వచ్చేసామండి. ఇది ఈవినింగ్ స్నాక్ కిందకి చాలా బాగుంటుంది. ముందుగా మనకు దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఒక బౌల్ తీసుకొని ఇక్కడ నేను ఒక కప్పు మైదానైతే వేశాను. ఈ మైదా ప్లేస్లో మనం గోధుమ పిండినైనా యూస్ చేసుకోవచ్చు. అలాగే టూ టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేశాను. అర టేబుల్ స్పూన్ వాము, రుచికి సరిపడా ఉప్పు అన్నీ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. అలాగే వాటర్ యాడ్ చేసుకుని ఈ పిండిని గట్టిగా కలుపుకోవాలండి. ఇలా గట్టిగా కలుపుకున్నామంటే మనకు సమోసా చాలా బాగుంటుంది. సో మొత్తం అంతా ఇలాగ మొత్తం ప్రెస్ చేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత దీనిపైన ఒక ప్లేట్ పెట్టి ఇది ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానాలి. ముందుగా మనము స్వీట్ కార్న్ని ఉడకబెట్టుకున్నాం కదా, అది కూడా ఒక కప్పు తీసుకో తీసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం, అర టేబుల్ స్పూన్ ధనియా పొడి, అర టేబుల్ స్పూన్ వచ్చి మిరియాల పొడి అండి ఇది. నెక్స్ట్ అర టేబుల్ స్పూన్ చాట్ మసాలా, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేస్తున్నాను ఇందులో నేను. సో అన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఒకవేళ ఉప్పు కారం ఏదైనా తగ్గినట్టుంటే మనము యాడ్ చేసుకోవచ్చండి. ఫైనల్గా లెమన్ కూడా ఇక్కడ నేను స్క్వీజ్ చేస్తున్నాను. ఈ లెమన్ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి మూత తీసి ఓపెన్ చేసి చూద్దామండి. బాగా నానింది మనకి ఇక్కడ పిండి అయితే. ఇవన్నీ మనం చిన్న చిన్న బాల్స్ లాగా డివైడ్ చేసుకొని బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి ఇలాగ బాల్స్ లాగా. నెక్స్ట్ ఒక చపాతీ కర్ర తీసుకొని దీన్ని మనం రుద్దుకోవాలి. ఇలా రుద్దుకున్న తర్వాత మనం పల్చగా అయితే చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మధ్యలోకి అయితే కట్ చేసుకోవాలి. ఇలా వాటర్ అప్లై చేసుకొని ఇలా మధ్యలోకైతే మనము దీన్ని సీల్ చేసుకోవాలి. నెక్స్ట్ అలా అదేవిధంగా దీన్ని కూడా వాటర్ అప్లై చేసుకొని సీల్ చేసుకోవాలి. ఇప్పుడు మనము స్వీట్ కార్న్ స్టఫ్ని అయితే ఇందులో పెట్టుకోవాలండి. సో ఎందుకంటే అలా ప్రెస్ చేయడం వల్ల మనకు మధ్యలో జాయింట్స్ అనేటివి ఊడిపోకుండా ఉంటాయి కదా. సో ఇక్కడ one tablespoon sweet corn స్టఫ్ని అయితే ఇందులో ఫిల్ చేస్తున్నానండి నేను. ఇలా మళ్ళీ వాటర్తో ఒకసారి ఎడ్జెస్ అన్నీ తడిపి ఇలా ప్రెస్ చేసుకోవాలి మనం.
సో మొత్తం సమోసాలన్నీ మనం అలా
మొత్తం అన్ని సమోసాలు ఇలా తయారు చేసి పెట్టుకోవాలండి. ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా హీట్ చేసుకోవాలి మనం. ఈ ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. ఇప్పుడు మనము ఒక్కొక్క సమోసాని వేసుకుందాం ఇందులోకి. మొత్తం అన్ని సమోసాలు నేనైతే వేసేసాను. సో ఇలా బాగా మనకు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో మనం ఫ్రై చేసుకోవాలి. వీటిని టూ సైడ్స్ బాగా ఫ్రై చేయాలండి. సో ఫైనల్గా మనకు ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనకు సమోసా అనేది రెడీ అయిపోయింది. ఫైనల్గా ఈ స్వీట్ కార్న్ సమోసా రెడీ అయిపోయింది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కూడా కామెంట్ చేయండి. SiriHomelyFood నుంచి మరిన్ని వీడియోస్, రెసిపీస్ వస్తుంటాయి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.